om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ తెలియచేసిన మురళీలోని మధుర మహావాక్యాల యొక్క సారాంశాన్ని ఇప్పుడు విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, విదేహీ తండ్రినైన నేను దేహదారులైన మిమ్మల్ని విదేహీగా చేసేందుకు చదివిస్తాను. ఈ కొత్త విషయాలను పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. ప్రశ్న: బాబా ఒకే విషయాన్ని పిల్లలకు పదే పదే అర్థం చేయించే అవసరం ఎందుకు వస్తుంది? జవాబు: ఎందుకంటే క్షణక్షణం పిల్లలు మర్చిపోతారు. బాబా పదే పదే అదే విషయాన్ని ఎందుకు అర్థం చేయిస్తున్నారు అని కొంతమంది పిల్లలు అడుగుతారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు మర్చిపోతారు, కావున నేను తప్పకుండా అవే విషయాలను చెప్పవలసి ఉంటుంది. మిమ్మల్ని మాయా తుఫానులు హైరానా పెడతాయి, అనగా గాబరా పెడతాయి. ఒకవేళ నేను రోజు అప్రమత్తం చేయకుంటే మీరు మాయా తుఫానుల్లో చిక్కుకొని ఓడిపోతారు. మీరు ఇంకా సతోప్రధానంగా ఎక్కడ తయారయ్యారు? అలా తయారైనప్పుడు వినిపించటం ఆపేస్తాను. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైనటువంటి పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞాన మూడవ నేత్రంతో ఆత్మనే చూడాలి, చర్మ చక్షువులతో చూడనే చూడరాదు. అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి. సెకండ్ పాయింట్, తండ్రి స్మృతి ద్వారా తమ దైవీ స్వభావాన్ని తయారు చేసుకోవాలి. నేను ఎంతవరకు గుణవంతునిగా తయారయ్యాను? మొత్తం రోజంతటిలో అసురీ నడవడిక నడవలేదు కదా అని తమ మనస్సును ప్రశ్నించుకోవాలి. వరదానము: సదా కేర్ఫుల్గా ఉంటూ మాయ యొక్క రాయల్ రూపం యొక్క ఛాయ నుండి సురక్షితంగా ఉండే మాయా ప్రూఫ్ భవ. వివరణ: వర్తమాన సమయంలో మాయ నిజమైన వివేకాన్ని, అనుభూతిని, అనుభూతి శక్తిని మాయం చేసి తప్పును రైట్గా అనుభవం చేయిస్తుంది. ఎవరైనా ఇంద్రజాలం చేస్తే పరవశమైపోతారో అలా రాయల్ మాయ నిజాన్ని అర్థం చేసుకొనివ్వదు. అందువల్ల బాప్దాదా అటెన్షన్ అనే పదాన్ని డబల్ అండర్లైన్ చేయిస్తారు. ఎంత కేర్ఫుల్గా ఉండాలంటే మాయ యొక్క ఛాయ నుండి సురక్షితంగా మాయా ప్రూఫ్గా అయిపోండి. విశేషంగా మనస్సు బుద్ధిని తండ్రి ఛత్రఛాయ యొక్క ఆశ్రయంలోకి తీసుకురండి. స్లోగన్: ఎవరైతే సహయోగులుగా ఉన్నారో వారిని చూసి ఇతరులకు కూడా యోగము సులభంగా కుదురుతుంది. అచ్చా, ఓం శాంతి.